Hello friends, welcome to our channel. నేను మీ సిరి. మాకు వర్షం పడుతుంది, బయట నాయిస్ వినపడుతుంది, మీకు డిస్టర్బ్ అవ్వదు అని అనుకుంటున్నాను. ఇప్పుడు రికార్డ్ చేయకపోతే మళ్ళీ మీకు ఎపిసోడ్ ఇవ్వలేను, అందుకే పెట్టేస్తున్నా, అడ్జస్ట్ అయిపోయింది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. ఇంకా మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ కథ ఎలా ఉందో ఇప్పటికి మీకే తెలుసు కదా. ఇంకా ఇంకా మంచి మంచి సస్పెన్స్లతో, ట్విస్టులతో, romance తో హాయిగా సాగిపోతుంది. Priyasakhi fifty second part. Please అండి, ఆ మెట్ల చివర వదిలేయండి, నేను నడుస్తాను, నా వల్ల కాదు, ప్లీజ్ ప్లీజ్. ధరణి అడుగుతుంటే ఆమె వైపు ఒకసారి చూడగా కళ్ళతోనే బ్రతిమాలింది. చివరి మెట్టు దగ్గర దించాడు. అతడి వైపు చిరుకోపంగా చూసి తల తిప్పిన ధరణికి హాల్లో వీక్ష కనిపించగానే ఉలిక్కిపడింది. వీక్ష అక్కడ ఉంటుందని ధరణి ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. గగన్ ధరణిని మోసుకురావడం చూసింది వీక్ష. చూడనట్టుగా మ్యాగజైన్ ఒకటి చేతిలోకి తీసుకుని అందులోకి తదేకంగా చూస్తోంది వీక్ష. వీక్ష తమని అలా చూడలేదు అనుకోగానే కాస్త ఊపిరి పీల్చుకుంది ధరణి. రా! అతడు కింద మెట్టు దగ్గరే ఉండి ఆమెకు చెయ్యి అందించాడు. అలకగా ముఖం పెట్టింది. అతడికి కాస్త తృప్తిగా అనిపించింది. అప్రయత్నంగా అతని పెదవులు కాస్త అంటే కాస్త విచ్చుకున్నాయి. అతని చేతిలో చెయ్యి వేసి చుట్టూ చూసుకుంటూ నడుస్తోంది బిడియంగా. కిందకు వస్తుంది అని ముందే తెలిస్తే చస్తే ఆ నైట్ డ్రెస్ తగిలించుకునేది కాదు. ఈయనకి ఏమీ తెలియదు. నేనేమైనా చిన్న పిల్లనా? నాతో ఇది వేయించారు. దేవుడా, అత్తయ్య మావయ్య వాళ్ళు వస్తారు, వాళ్ళ ముందు ఏం బాగుంటుంది? మూతి ఒకవైపుకు పెట్టుకుని అతని వెంట నడిచింది. గగన్ సింగిల్ సీటర్ సోఫాలో కూర్చుని ధరణికి కూర్చో అన్నట్టు సైగ చేశాడు. వీక్షకు తన మీద కోపం ఇంకా ఉందేమో అనుకుని చాలా దూరంలో చివరన కూర్చుంది ధరణి. ధరణితో మాట్లాడాలని ఉన్న గగన్ ఉండటంతో ఏం మాట్లాడాలో అర్థం కాలేదు వీక్షకి. గగన్ ఫోన్ తీసి మాట్లాడుకుంటూ బయటికి వెళ్ళాడు. వీక్ష అతడిని గమనించి ధరణి అని పిలవగా భయంగా చూసింది ధరణి. ధరణి తనని అలా చూడడంతో ఇంతకుముందు తన ప్రవర్తనకి సిగ్గేసింది. Are you okay అని అడిగింది వీక్ష. తల ఊపింది ధరణి. చాలా వీక్గా కనిపిస్తున్నావు, నా ఫ్రెండ్ డాక్టర్ ఉంది, నీకేమైనా హెల్ప్ కావాలంటే నన్ను అడుగు. వీక్ష మాటలకి షాక్ అయిపోయినట్టు చూసింది ధరణి. నేను అబద్ధం చెప్పట్లేదు, నిజం చెప్తున్నాను, తల మీద చెయ్యి వేసుకుని చెప్పింది వీక్ష. అయ్యయ్యో అలా ఏం కాదండి అంది ధరణి కంగారుగా. నాది సేమ్ నీ ఏజ్, నన్ను పేరు పెట్టి పిలవచ్చు, వీక్షు అను, వీక్ష అని మాత్రం అనకు అని చిన్నగా నవ్వింది వీక్ష. వీక్ష ప్రవర్తనకి షాక్ అయిపోయింది ధరణి.
నీ పట్ల నేనేమైనా తప్పుగా బిహేవ్ చేసి ఉంటే I'm really sorry. ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. నాకు గగన్ లైఫ్లోకి వెళ్ళాలి అని ఏమాత్రం లేదు. నువ్వు నన్ను ఎలాగో ట్రీట్ చేయకు ప్లీజ్ రిక్వెస్టింగ్గా మాట్లాడింది వీక్ష. అయ్యో అదేం లేదండి, నేనేం అనుకోవట్లేదు. మీ నిర్ణయం సరిగ్గానే ఉంది. మీరు అసలు ఏం డిస్టర్బ్ చేయరు. నేనెందుకు అనుకుంటాను అలా అంది ధరణి. ఇప్పుడే చెప్పాను కదా, మళ్ళీ మీరు అంటావేంటి? నీకంటే కొంచెం పెద్దదాన్నేమో, అసలు పేరు పెట్టి పిలువు నన్ను. మా మమ్మీ వాళ్ళు టూర్కి వెళ్ళారు, ఇప్పుడప్పుడే రారు. నేను ఇక్కడే ఉంటాను, నువ్వు నాతో ఫ్రీగా ఉండొచ్చు, నో ప్రాబ్లం అంది వీక్ష నమ్మకంగా. అలాగే అన్నట్టు ఆశ్చర్యంతో తల ఊపింది ధరణి. ఆలోపు మాలవిక ప్రకాష్ వచ్చారు. అక్కడితో మాటలాపేసింది వీక్ష. ధరణికి ఎలా ఉందో అడిగి తెలుసుకున్నారు వాళ్ళు. బామ్మని పిలుచుకురావడానికి వెళ్ళింది వీక్ష. గగన్ కాల్ అయిపోవడంతో బయటికి నుంచి హాల్లోకి వచ్చాడు. ధరణి ఇబ్బందిగా ఉండడం అతడు గమనించాడు. కానీ తను అందరితో ఉండకపోతే అదే ఇబ్బందితో రోజు రోజుకి అలాగే ఉండిపోతుంది. అందుకే పట్టించుకోనట్టు ఉన్నాడు గగన్. బామ్మ వచ్చాక అందరూ భోజనాలకి కూర్చున్నారు. ధరణికి ప్రత్యేకమైన ఆహారం తయారు చేయించింది బామ్మ. ఒకవైపు బామ్మ కూర్చొని మరోవైపు గగన్ కూర్చున్నారు. తినే వరకు బామ్మ వదిలిపెట్టలేదు. గగన్ వైపు చూసింది తినలేను అన్నట్టుగా. భుజాలు కదిలించి పెదవి విరిచాడు తనకేం సంబంధం లేనట్టు. చిరుకోపంగా అతని వైపు చూసింది. అందరి ముందు కాదనలేక కాస్త ఎంగిలిపడింది. వాళ్ళకి తెలుసు ధరణిని అలాగే వదిలేస్తే ఇంకా బలహీనపడుతుందని. భోజనాల దగ్గర సరదాగా మాట్లాడుకుంటూ తింటున్నారు. మా మమ్మీ వాళ్ళకి నేనంటే కాస్త కూడా ప్రేమ లేదు, స్పూన్ తీసుకుని ప్లేట్లో పొడుస్తూ అంది వీక్ష. తినేటప్పుడు కూడా ఏంటే నీ బాధ అంది బామ్మ. లేకపోతే నన్నొక్కదాన్ని వదిలేసి ఎలా వెళ్తారు అని అడిగింది రోషంగా. మేము లేమా అని పక్కనే ఉన్న ప్రకాష్ అన్నాడు. అది కాదు మావయ్య, అసలు మీ చెల్లి చూసారా? కూతురు వైజాగ్ వెళ్ళిన తర్వాత ఎలా ఉంది ఏంటి అని కూడా లేదు. తల్లి మీద కోపం వెళ్ళగక్కింది వీక్ష. అక్కడ జయ ఉంది వీక్షు, అందుకే ధైర్యంగా ఉందేమో అన్నాడాయన. మీరు ఉన్నారు చూడత్తా, ఒకరికొకరు మాట పడనివ్వరు అంది ముఖం తిప్పుకుంటూ. నువ్వేమైనా చిన్న పిల్లవా? నిన్నెవరైనా పట్టించుకోవాలా? నువ్వు ఎలా ఉండాలో నీకు తెలీదా? తింటావు ఉంటావు, ఇంకేంటి నీ గోల చిరాగ్గా అన్నాడు గగన్. నీ ప్రాక్టికల్ తన దగ్గర చూపించకు గగన్ వైపు కొరకొరా చూసింది వీక్ష. వీక్ష మునుపటిలా మారడంతో కాస్త రిలీఫ్గా అనిపించింది మాలవికకి ప్రకాష్కి. తమ ఇంటి కోడల్ని చేసుకోవాలి ఒకప్పుడు అనుకున్నారు. కానీ పరిస్థితులు మారిపోయాయి. వీక్ష తన మూలంగానే బాధపడుతుందనుకున్నారు మొదట్లో.
కన్నా చెప్పింది నిజమే కదా, ఏవైనా చిన్న పిల్లవా ఏంటి? మీ అమ్మ వాళ్ళు నీతో రమ్మని చెప్పినప్పుడు నువ్వు వెళ్తావా? పెంకిదానివి, నిన్ను తీసుకెళ్ళడం కంటే ఇక్కడ పడేసిపోవడమే నయం అనుకున్నారేమో అని బామ్మ నవ్వు ఆపుకుంటూ అంది. అత్తయ్య, నువ్వసలు అమ్మమ్మని ఎలా భరిస్తున్నావు అంది వీక్ష బామ్మ వైపు కొరకొరా చూస్తూ. దీనికి వచ్చిన దగ్గర నుంచి నా మీదే కన్ను, బుగ్గలు నొక్కుకుంటూ అంది బామ్మ. వస్తున్న నవ్వుని బలవంతంగా ఆపుకుంది ధరణి. గగన్ని ఎప్పటిలా ఆ మాటలు నవ్వించలేకపోయాయి. మిగతా వాళ్ళంతా నవ్వేశారు ఆ మాటలకి. తర్వాత రోజు ఉదయాన్నే మెలకువ వచ్చింది ధరణికి. కానీ ఎందుకో లేవబుద్ధి కాలేదు. అలాగే పడుకుని ఉంది. గగన్ ఇంకా నిద్రలేవలేదు. తల తిప్పి చూసిన ఆమెకి అతను గాఢ నిద్రలో కనిపించాడు. అతని స్వభావానికి విరుద్ధంగా అతడు తన పట్ల చూపిస్తున్న ఆప్యాయతకి కంట్లో నీళ్లు గిరుక్కున తిరిగాయి. నాకు మీరున్నారు చాలు, నాతో ఎవరు ఉండరు, నేనెవరికీ వద్దు మీకు తప్ప, నాకు కూడా ఎవరు వద్దు మీరు తప్ప. కడుపు మీద చేతితో తడుముకుని కింది పెదవి పంటి బిగువున నొక్కి పట్టుకుని కన్నీళ్లు ఆపుకుంది. చాలాసేపటి వరకు కుదుట పడలేకపోయింది. రాత్రి అంతా తన కలవరింతలకి అతనికి సరిగ్గా నిద్రలేదు అని తెలుసు ధరణికి. లేకపోతే ఈ పాటికి లేచి వర్కౌట్స్ చేయడానికి వెళ్ళిపోయేవాడు. అతని చెంప మీద తన మెత్తటి చేతిని పోనించింది. గరుకుగా తగులుతోంది. ఆ చేతిని అతడి నుదుటి మీద ఆడుతున్న జుట్టు దగ్గరికి పోనిచ్చి వాటిని మెల్లిగా వెనక్కి తోసింది. అప్పటి వరకు వెల్లెలకలా పడుకున్న అతను ఆమె వైపుకు తిరిగాడు. అతడికి మరింత దగ్గరగా జరిగి అతడి కౌగిలిలో ఒదిగింది. అప్రయత్నంగా ఆమె మీద చెయ్యేసి జోకొడుతున్నట్టు నిద్రలోనే ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. ఇక్కడే నీతోనే ఉన్నాను, పడుకో అతను నిద్రలో చెప్పి కాసేపటికి జో కొట్టడం ఆపేశాడు. ఆమె పెదవుల మీద నవ్వు వచ్చి చేరింది. ఎంత అదృష్టవంతురాలు తను! కలలో కూడా తనకి తోడుగా ఉండే భర్త. ధరణికి మెలకువ వచ్చేసరికి గగన్ పక్కన లేడు. అంతకుముందు కంటే కాస్త ఓపిక వచ్చిందామెకి. ఫ్రెష్ అయ్యి మునుపటిలా తయారైపోయింది. టైం చూస్తే టిఫిన్ టైం అయిపోయింది. గదిలో నుండి బయటకు వచ్చింది. వీక్ష కూడా అదే సమయంలో ఎదురుగా ఉన్న గదిలో నుంచి బయటకు వచ్చింది. ధరణి చిన్నగా నవ్వింది. వీక్ష కూడా చిరునవ్వు విసిరింది. తన తల్లిదండ్రులకు కాల్ చేస్తూ అక్కడి నుంచి లివింగ్ ఏరియా బాల్కనీ వైపుకు వెళ్ళిపోయింది వీక్ష. ధరణి ఏమో కిందకి నడిచింది. గగన్ కోసం ఆమె కళ్ళు వెతుకుతున్నాయి. ధరణి మాలవిక పిలుపుతో ఆమె వైపు నడిచింది. ఏదో పని ఉందని వెళ్ళాడు, వెంటనే వచ్చేస్తాను అని చెప్పమని చెప్పాడు, కూర్చో. పక్కన కూర్చోమన్నట్టు చూసింది మాలవిక. మాలవిక పక్కనే ఉన్న ఆవిడ ఎవరో అర్థం కాలేదు ధరణికి. తను మీ మావయ్య తమ్ముడి భార్య, అంటే నా చెల్లి, నా తోటికోడలు జయ అని చెప్పింది మాలవిక చిరునవ్వుతో. నమస్కారమండి చేతులు జోడించింది ధరణి.
ఆమె లేచి ధరణి దగ్గరికి వచ్చి ధరణి చుట్టూ మెటికలు విరిచింది. కుందనపు బొమ్మలా ఉంది. అందుకే గగన్ బాబు ఏకంగా పెళ్లి చేసుకునే తీసుకొచ్చాడు అని నవ్వుతూ అంది జయ. ధరణి చిన్నగా నవ్వి ఊరుకుంది. ధరణి చేతిని పట్టుకుని పక్కన కూర్చోబెట్టుకుంది జయ. ధరణి ఏం చదువుకుంది, వాళ్ళ అమ్మా నాన్న ఎక్కడ ఉంటారు అన్నీ మాట్లాడుతోంది జయ. ఓపిగ్గా సమాధానమిస్తోంది ధరణి ఆమె మాటల్లో ఆప్యాయత తెలిసి. హాయ్ వదినా! కాఫీ కప్పుతో సడన్గా ముందు ఎంట్రీ ఇచ్చినా అతడెవరో అర్థం కాలేదు ధరణికి. అతని వైపు విచిత్రంగా చూసి మాలవిక వైపు చూసింది ఎవరు అన్నట్టుగా. నేను చెప్తాను వదినా, నా పేరు చేతన్. మీ ఆయన గగన్కి వన్ అండ్ ఓన్లీ తమ్ముడిని. అంటే నీకు మరిదిని అన్నమాట. అలాంటప్పుడు నువ్వు నాకు వదినవి కదా. నీకోసం కాఫీ. కాస్త ముందుకు వంగి ట్రే ముందుకు పెట్టాడు చేతన్. Thank you చిరునవ్వుతో కాఫీ కప్ అందుకుంది ధరణి. It's my pleasure కళ్ళు ఆర్పి సోఫాలో సెటిల్ అయ్యాడు చేతన్. చేతన్ నాన్ స్టాప్గా మాట్లాడుతుంటే గగన్కి అతడికి చాలా వ్యత్యాసం ఉన్నట్టు అనిపించింది ధరణికి. చేతన్ కలుపుగోలు వ్యక్తి అని అర్థమైంది. అతని మాటలు ఆమెకు నవ్వు తెప్పిస్తున్నాయి. అరేయ్ వస్తోంది మాలవిక అంది. గబగబా అక్కడి నుంచి కిచెన్లోకి పరిగెత్తాడు చేతన్. ఏమొస్తుంది? ఎవరొస్తున్నారు? అర్థం కాలేదు ధరణికి. కాఫీ తాగడం పూర్తవడంతో కప్పు పక్కన పెట్టింది. వీక్ష ఫోన్ మాట్లాడుతూ మెట్లు దిగి కిందకు వచ్చి ఫోన్లో వాళ్ళ అమ్మని అరిచేస్తూ కాల్ కట్ చేసింది. ఇక్కడ ఉంటే నీ సొమ్మేం పోతుందే అంది బామ్మ వీక్ష వైపు చూస్తూ. పొద్దస్తమాన నిన్ను చూడలేకపోతున్నానమ్మమ్మ అంటూ మాలవిక పక్కన కూర్చుంది. అత్తా కాఫీ అంది నిద్రమత్తులో ఆమె మెడ చుట్టూ చేతులు వేసి భుజం మీద వాలుతూ. ఆ పక్కనే ఉన్న ధరణిని చూసింది కానీ జయను గమనించలేదు ఆమె ఇంకాస్త దూరంలో ఉండడంతో. ఆడపిల్ల లక్షణాలు ఏమైనా ఉన్నాయా నీలో? నువ్వు అబ్బాయిగా పుట్టి ఉండాల్సింది. గగన్ బాబుతో స్నేహం చేసి చేసి ఇలా తయారయ్యావు అని బామ్మ అనగానే బామ్మని చంపేసేలా చూసింది వీక్ష. నానమ్మ అది అబ్బాయి అయితే ఇక్కడ నేనే అన్యాయమైపోయేది అని కిచెన్లో నుంచి తొంగి తొంగి చూస్తున్నాడు చేతన్. చేతన్ ప్రవర్తన ఆశ్చర్యంగా తోస్తోంది ధరణికి. అత్త ఒక కాఫీ అంది మరోసారి వీక్ష ఆవలిస్తూ. మాలవిక పని మనిషిని కేక వేయడంతో కాఫీ తెచ్చింది ఓ చెయ్యి. ఆ చెయ్యి చూసి అనుమానంతో తల ఎత్తిన వీక్షకి ఎదురుగా చేతన్ కనిపించాడు. ఆమె ముఖంలో క్షణాల్లో రంగులు మారాయి. చేతిలో ఉన్న కాఫీ కప్ వైపు వీక్ష చూపు పడింది. వీక్ష పళ్ళు బిగుసుకున్నాయి. వీక్ష కళ్ళు నిప్పులు కక్కుతున్నాయి. ఆ కాఫీ తన మీద పడుతుందని అర్థమైపోయింది చేతన్కి. వెంటనే పరుగు లంకించుకున్నాడు. అక్కడి నుండి జయ వైపుకు వెళ్ళాడు.
భద్రకాళిలా ఆ కాఫీ కప్పుతో పైకి లేచింది వీక్ష. పెద్దమ్మ, మమ్మీ, గ్రానీ మీరే రక్షించండి అంటూ జయ సోఫా వెనుక దాక్కున్నాడు. తల తిప్పి చూసిన వీక్షకి జయ కనిపించి ఆశ్చర్యపోయింది. అత్తా నువ్వెప్పుడొచ్చావు? చేతన్ వైపు కొరకొరా ఒక చూపు చూసి జయ వైపు చూసి నవ్వుతూ అంది వీక్ష. ఉదయాన్నే వచ్చామే దా అన్నట్టు పిలవగా జయ వైపు కదిలింది. అటు నుంచి మాలవిక పక్కనే చేరాడు చేతన్. అవును నువ్వేంటి సడన్గా వచ్చావు? కాఫీ తాగుతూ జయతో ముచ్చట్లు పెట్టింది వీక్ష. ఇక్కడ ఎవరో అమ్మాయి ఉందట, ఇదిగో మన చేతికి చూద్దామని వచ్చారు అంది మాలవిక. అప్రయత్నంగా చేతన్ వైపు చూసింది వీక్ష. మాలవిక భుజం పక్కన తలపెట్టుకుని వీక్ష వైపే చూస్తున్నాడు. ఉరిమి చూసింది వీక్ష. వెక్కిరించాడు. దొరక్కపోవు నీ పని చెప్తా అన్నట్టు చూసింది వీక్ష. ఆ తొక్కలే పెదవులు కదిలించాడు చేతన్. మరోసారి పళ్ళు పటపటలాడించింది వీక్ష. అక్కడేం జరుగుతుందో అర్థమవక ధరణి బిక్కమొహం వేసుకుని కూర్చుంది. వీక్షు, ధరణి మీ ఇద్దరూ వెళ్ళి టిఫిన్ చేసి రండి మాలవిక చెప్పింది. చేతన్ నుండి చూపు ధరణి వైపు తిప్పగా, అత్తయ్య తర్వాత తింటాను, ఇప్పుడే కదా కాఫీ తాగింది అంది ధరణి మాలవిక వైపు చూసి. సరే అన్నట్టు చూసింది మాలవిక. మరో అరగంట అందరూ మాట్లాడుతుంటే మౌనంగా చూస్తోంది ధరణి. ఎందరు ఉన్నా గగన్ లేని లోటు స్పష్టంగా తెలుస్తోంది. వీళ్ళు కూడా తన కుటుంబమే, కానీ అంత త్వరగా కలిసిపోవడం తనకు చేతకాదు. కాసేపైనా మా వదినని చూసి నేర్చుకో, ఎంత బుద్ధిగా ఉంది, ఎంత సౌమ్యంగా మాట్లాడుతుంది, ఆ సాత్వికత చూడు అసలు అన్నాడు వీక్షను చూసి వెక్కిరిస్తూ. తనని మామూలుగానే ఎవరితో అయినా పోలిస్తే మహా చెడ్డ చిరాకు వీక్షకి. ఇప్పుడు చేతన్ అలా అంటుంటే ఆమెకి తిక్కలేచింది. కంగారుగా వీక్ష వైపు చూసింది ధరణి. ఆమె ఏమనుకుంటుందో అనే భయం ఏర్పడింది ధరణిలో. టీపాయ్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్ తీసి చేతన్ వైపు విసిరింది. అది వెళ్ళి చేతన్ తలకి బొప్పి కట్టించి గట్టిగా అరిచి రాక్షసి అన్నాడు అక్కడ్నుంచే. ఇంకొకసారి నన్ను ఇరిటేట్ చేశావంటే ఈసారి ఫ్లవర్ వాజ్ కాదు విసిరేది, గార్డెన్లో ఉన్న పెద్ద బండరాయి తీసి నీ తల మీద వేస్తాను జాగ్రత్త. వీక్ష కోపంతో వేలు చూపించింది. ఆపన్రా, చిన్నపిల్లలా కొట్టుకుంటున్నారు అంది జయ విసుగ్గా. బావమరదల సరసంలే అంది బామ్మ. ఇదిగో అమ్మమ్మ, సరిగ్గా మాట్లాడలేదంటేనా? బామ్మ వైపు కోపంగా చూసింది వీక్ష. ఇప్పుడు నేనేమన్నానే నా మీద పడిపోతావు అంది బామ్మ విడ్డూరంగా బుగ్గలు నొక్కుకుంటూ. నటించింది చాల్లే, నేను రూంలోకి వెళ్ళిపోతున్నా అత్తా, నీతో తర్వాత మాట్లాడతాను విసుగ్గా లేచి వెళ్ళిపోయింది వీక్ష. మనం టిఫిన్ చేద్దాం రండి వీక్షని కూల్ చేయడానికి ప్రయత్నం చేసింది ధరణి. ధరణిని బిహేవియర్ అటు జయని ఇటు చేతన్ని బాగా ఆకట్టుకుంది. గగన్ పెళ్లి చేసుకోవడంలో తప్పులేదు అనుకున్నారు ఇద్దరు. వెళ్ళి తినండి, చేతు దాన్ని కదిలించకురా నువ్వు సీరియస్గా చెప్పింది మాలవిక. బుద్ధిగా తల ఊపాడు చేతన్. కాలితో నేల మీద గట్టిగా తన్ని అక్కడి నుంచి ధరణితో పాటు డైనింగ్ హాల్ వైపుకు వెళ్ళింది వీక్ష. గగన్ అప్పుడే ఇంట్లోకి అడుగుపెట్టాడు.
క్షణకాలంలో అతడి కళ్ళు హాలు మొత్తం వెతికాయి. చేతన్ ఒక్కడే కనిపించాడు. తన ప్రియ భార్యామణి కనిపించలేదు అతనికి. అప్పటికే జయ, మాలవిక, బామ్మ గదిలోకి వెళ్లారు. గదిలో ఉందేమో అనుకుని అప్పుడే వెళ్ళొచ్చాడు గనుక అలా సోఫాలో రిలాక్స్ అయ్యాడు. ఆల్రెడీ ఉదయమే చేతన్ జయతో మాట్లాడి వెళ్ళాడు. వాళ్ళు వచ్చిన సంగతి తెలుసు అతనికి. గడ్డం కింద చేతిని పెట్టుకుని మరీ డైనింగ్ హాల్ వైపు చూస్తున్నాడు చేతన్. చేతన్ భుజం మీద చెయ్యి వేయగానే ఉలిక్కి పడ్డట్టు చూశాడు గగన్ వైపు. ఏంట్రా ఈ పనులు అన్నాడు గగన్. కొన్ని జీవితాలకు ఇంతే అన్నయ్యా, తప్పవు లేని కన్నీళ్లు తుడుచుకున్నాడు చేతన్. చేసిందంతా నువ్వే చేసుకుని మళ్ళీ స్వామి వివేకానందలా జ్ఞానబోధలు చేస్తున్నావేంట్రా? చేతన్ చూసిన వైపు చూడగా ధరణి టిఫిన్ చేస్తూ కనిపించింది. వీక్ష ఏదో మాట్లాడుతోంది. ధరణి వాటికి సమాధానం చెబుతోంది. ఆవేశం అన్నయ్య, ఆవేశం, ఆతృత చెంప మీద చిన్నగా కొట్టుకుంటూ అన్నాడు చేతన్. సర్లే, విషయమేంటి సడన్గా ఊడిపడ్డావ్ అని అడిగాడు గగన్ చిరునవ్వుతో. ఏముంది అంటే అందుకే ఆ విషయమే మమ్మీని కూడా లాక్కొచ్చేశాను. ఏవో ప్రయత్నాలు నేను చేసుకుంటున్నా. నాకెందుకో అనిపిస్తోంది నువ్వు ఫ్యూచర్లో బాగా కష్టపడతావని. చేతన్ వైపు జాలిగా చూశాడు గగన్. ఏం పర్వాలేదులే అన్నయ్య, ప్రేమ కోసం ఆ మాత్రం కష్టపడాలిగా. సరే సరే బాగా పడు. తన గదిలోకి వెళ్ళిపోయాడు గగన్. టిఫిన్ చేసి ధరణి, వీక్ష అక్కడి నుంచి వచ్చారు. వదినా, అన్నయ్య వచ్చాడు చెప్పాడు చేతన్. చిన్నగా తల ఊపి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళింది. ధరణి ఎక్కడికి వెళ్ళిందా అని తిరిగి చూసిన వీక్ష పాలు వేడి చేసి కాఫీ కలుపుకొని వాళ్ళ దగ్గరికి వచ్చి ఇద్దరిని చూస్తూ మీకేమైనా కాఫీ కావాలా అని అడిగింది ధరణి చిన్నగా. మాకు ఏమీ వద్దు వదినా, నువ్వెళ్ళు, కాఫీ చల్లారిపోతుంది అన్నాడు చేతన్. చిన్నగా నవ్వి మెట్ల వైపుకు నడిచింది ధరణి. వీక్షకి మహా ఆశ్చర్యంగా ఉంది. నిన్నటి వరకు తనని తనే పట్టించుకోలేని అమ్మాయి అతడు బయట నుంచి రాగానే ఆదుర్దాగా కాఫీ కప్పు పట్టుకుని వెళ్ళింది. హలో మిస్, ఆమె ముఖం మీద చేతులు ఆడించాడు చేతన్. వెంటనే అతడి వేలు పట్టుకుని విరిచింది వీక్ష. అబ్బా రాక్షసి నొప్పి! చేతిని వెనక్కి గుంజుకున్నాడు చేతన్. చూడు, నన్ను పదే పదే విసిగించకు, చాలా కోపం వస్తుంది. నువ్వు చేసిన దానికి నిన్ను చంపి పడేయాలి. మర్యాదగా నాకు దూరంగా ఉండు కోపంగా చెప్పి గబగబా మెట్ల వైపుకు నడిచింది వీక్ష. వెళ్తున్న ఆమెను చిరునవ్వుతో చూసి ప్రయాణ బడలిక ఇంకా తగ్గనందువల్ల తన గదిలోకి వెళ్ళి బెడ్ మీద వాలిపోయాడు చేతన్. షర్ట్ తీసేసి టీషర్ట్ తగిలించుకుంటుండగా లోపలికి వచ్చింది ధరణి. కాఫీ తీసుకోండి. అతడి దగ్గరికి వెళ్ళి కప్ ముందుకు పెట్టింది. ఆమె చేతిలో కప్ అందుకుని బెడ్ చివరన కూర్చున్నాడు గగన్. అతడి పక్కనే కూర్చుని ధరణి. ఆమె మెదడు ఖాళీగా ఉంటే ఆమె ఆలోచనలు చాలా దూరం వెళ్ళిపోతున్నాయి. తన మెదడు డైవర్ట్ అవ్వకుండా చూసుకుంటూ అతని వైపు చూసింది. మనం ఇక్కడే ఉంటామా అని అడిగింది. ఏం వద్దా? ఆమె వైపు తల తిప్పి చూశాడు.
ఇక్కడే బావుంది, ఉందాం. ఇక్కడే ఉందాం ఆదుర్దాగా అతడి వైపు చూసింది. ఆ ఇంటికి వెళ్తే తను ఒంటరిగా ఉండాల్సి వస్తుంది. జ్ఞాపకాల సమూహం ఆమె మీద దాడి చేస్తుంది. ఆమె ఆ బాధను భరించలేదు. సరే అన్నాడు ఆమె భయం ఏంటో అర్థమై. నీ ఫోన్ ఎక్కడా అని అడిగాడు గగన్. నిజానికి ఆమె ఫోన్ ముఖం చూసి నాలుగైదు రోజుల పైన అయింది. తెలీదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపింది. ఎక్కడ పెట్టావో చూడు అనగా లేచి ఆ గదంతా వెతికింది. ల్యాంప్ టేబుల్ డెస్క్లో ఉంది. తీసుకువచ్చింది అతడి దగ్గరికి. ఏం లేదు, నీ దగ్గరే ఉంచు అన్నాడు అతను. ఇంకా ఆమె ముఖం వాడిపోయి కనిపించింది అతడికి. అవి పూర్తిగా సెట్ అవ్వాలి అంటే ఇంకొక వారం రోజులైనా పడుతుంది. అప్రయత్నంగా ఆమె చెంప మీదకి చేతిని పోనిచ్చాడు గగన్. అతడి చేతిని తన రెండు చేతులతో పట్టుకొని అతడి అరచేతిని ముఖం మీద పెట్టుకుంది. ఆమెనే చూస్తున్నాడు అతను. అతని అరచేతిలో చిరుముద్దు పెట్టి అతడి చేతిని చుట్టేసి భుజం మీద వాలింది. రెస్ట్ తీసుకో అన్నాడు. నిద్ర రావట్లేదు. రెస్ట్ తీసుకోమంటే నిద్రపోవాలి అని కాదు ఆమెనే చూస్తూ అన్నాడు. మీకేమైనా పని ఉందా? లేదు అంటూ ఆమె వైపు తల తిప్పి ముఖం మీద పడిన వెంట్రుకలు పాయని నెమ్మదిగా వెనక్కి తోశాడు. మరి మీరు కూడా రెస్ట్ తీసుకోండి. రాత్రంతా అతడు సరిగ్గా నిద్రపోలేదు అని తనకి తెలుసు. నాకు డే టైంలో నిద్ర రాదు. మీరే అన్నారు కదా రెస్ట్ తీసుకోవడం అంటే నిద్రపోవడం కాదని. తన పెద్ద పెద్ద కళ్ళతో కళ్ళు మాత్రమే ఎత్తి చూసింది. నీ ఉద్దేశం అయితే నన్ను నిద్రపోమ్మని కదా అన్నాడు. ప్లీజ్ రెస్ట్ తీసుకోండి. ఈ నా ఒక్క మాట వినండి. అతడు వచ్చిన దగ్గర నుంచి ప్రశాంతంగా ఉన్నదే లేదు. ఆమె ముఖంలోకి కొన్ని క్షణాలు చూసి ఫోన్ పట్టుకుని ఛార్జర్ దగ్గరికి వెళ్ళాడు. బెడ్ మీద వెనక్కి వాలి అతడినే చూస్తోంది. అతని టీషర్ట్ తీసి హ్యాంగర్కి తగిలించాడు. అతడు ఏసీ రిమోట్ పట్టుకోగానే వద్దు చలి టక్కున చెప్పింది. ఏసీ రిమోట్ యథాస్థానంలో పెట్టేశాడు. ఫ్యాన్ స్పీడ్ పెంచి బెడ్ వైపుకి అడుగులు వేశాడు అతను. ఆమె రెండు చేతులు చాచింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆమె హృదయంలో ముఖం దాచుకుని బెడ్కి వాలుగా పడుకున్నాడు. ఆమె కాస్త ఊరటగా కనిపిస్తుంటే ఇప్పటి వరకు అతని దిగులంతా మెల్లిమెల్లిగా కరిగిపోతుంది. అతని జుట్టులో వేలు పెట్టి నిమురుతోంది. ఆమె హృదయానికి చెంప ఆనించి ఆమె ముఖానికి వ్యతిరేకంగా పడుకున్నాడతను. చెదిరిన ఆమె చీర కనిపిస్తున్న ఆమె ఉదర భాగం మీదకి అతడి చూపు వెళ్ళింది. బేబీ ఉండే చోటు అక్కడే అన్నట్టు ఆమె నాభి కింద చేతితో తడిమాడు. ఒక చిన్న ప్రాణం ఊపిరి పోసుకోగానే అనంత వాయువుల్లో కలిసిపోయింది. అతడి హృదయం అంతా భారమైపోయింది ఆ సంఘటన గుర్తుకు రాగానే. అతడి ఆలోచన అర్థమైన ధరణి పంటి బిగువున పెదవి కింద నొక్కి పట్టుకుని గట్టిగా కళ్ళు మూసేసుకుంది. పది నిమిషాల సమయం ఎలా గడిచిపోయిందో తెలియలేదు అతనికి. ఆ ఆలోచన నుంచి గబుక్కున బయటపడి ముఖాన్ని ధరణి వైపు తిప్పాడు. ఆమె హృదయం సన్నగా అదురుతోంది. ఆమె కనురెప్పలు నిలకడగా లేవు. ఆమె కంటి చివరన నీటి బిందువులు.
ఇప్పుడు హెల్త్ ఎలా ఉంటుంది? ఏదైనా ఇబ్బందిగా ఉంటుందా? అతడు అడుగుతుంటే లేదు అని అంది కనీసం కళ్ళైనా తెరవకుండా. ఆమె బుగ్గలు చేత్తో పట్టుకోగానే మెల్లిగా కళ్ళు తెరిచింది. ఆమె కంటి చివరన తేలియాడుతున్న కన్నీటిని చూపుడు వేలితో తుడిచి, ఇవే చివరివి అవ్వాలి అతని వేలికి అంటుకున్న వాటిని ఆమెకు చూపిస్తూ అన్నాడు. వెంటనే చేతుల్లో ముఖం దాచుకుంది. అతడి పక్కన చేరి ఆమె హృదయానికి హత్తుకున్నాడు. చాలాసేపటి వరకు ఏడుస్తూనే ఉండిపోయింది. ఈసారి ఊరుకో అని అతడు చెప్పలేదు. ఆమె భారం దిగే వరకు ఏడుస్తూనే ఉంది. తను ఏడవకూడదని ఎంత అనుకున్నా ఆమె వల్లే కాలేదు. చాలాసేపటికి భారం కాస్తైనా తీరి నిద్రలోకి జారుకుంది. ఇక నుంచి ఆమె సంతోష క్షణాలే ఉండాలి అని గట్టిగా ఫిక్స్ అయ్యాడతను. కథ కొనసాగుతుంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటిలా ఏడు గంటలకి మీకు సిరీస్ వచ్చేస్తుంది. Thank you.